ఒక రోజంట లైటింగ్ బగ్ ఎగురుకుంటూ వెళ్తుందంట. అదే మినుగురు పురుగు ఎగురుకుంటూ వెళ్తుంటే దాని వెనకమాల స్నేక్ కూడా వెళ్తూ ఉందంట. స్నేక్ లైటింగ్ బగ్ ఎగురుతూ ఉంది, చమక్ చమక్ అని వెళ్తూ ఉంది. ఈ స్నేక్ కూడా, పాము కూడా వెనకమాల పడుతూ ఉందంట. లైటింగ్ బగ్ వెనక్కి తిరిగి పాముని అడిగిందంట, నీకు నేను 3 క్వశ్చన్లు అడుగుతాను, నాకు సమాధానం చెప్తావా అని అడిగింది. అంటే పాము అందంట, ఆ చెప్తాను అనిందంట. నేనేమన్నా నువ్వు తినే వస్తువునా? కాదు. నీకు నాకు సంబంధం ఏమన్నా ఉందా? లేదు. మరెందుకు నా వెనకమాల వస్తున్నావు అని అడిగిందంట. అడిగితే స్నేక్ చెప్పిన సమాధానం, నీకు నాకు సంబంధం లేదు, నువ్వు నేను తినే వస్తువు కాదు, కానీ నువ్వలా అందంగా చమక్ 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 అని మెరవడం నాకు నచ్చలేదు, అందుకే నిన్ను చంపేద్దాం అనుకుంటున్నాను అని చెప్పిందంట. అంటే వాళ్ళిద్దరికి ఏం సంబంధం లేదు, వాళ్ళు ఇద్దరు శత్రువులు కాదు, అయినా ఆ పురుగు అందంగా ఉండడం పాముకి నచ్చల కాబట్టే చంపేద్దాం అనుకుంటుంది. మనతో ఎవరికి సంబంధం లేకపోయినా, వాళ్ళు మనకి తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా, మనం బాగుంటే ఓర్చుకోలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. పాముకులాగా వెనకమాల కాటేసేవాళ్ళు. అటువంటి సమాజంలో మనం బతుకుతున్నాం. మనకి వాళ్ళు అసలు తెలిసినా తెలియకపోయినా, అసలు వాళ్ళ మధ్య మన జీరో రిలేషన్ ఉన్నా, లేకపోతే మన వల్ల వాళ్ళకి జీరో ఉపయోగం ఉన్నా, అసలు పగ లేకపోయినా ఏమి లేకపోయినా, నువ్వు బాగుంటే, నువ్వు మంచిగా ఎదుగుతుంటే, నువ్వు మంచిగా ఉంటే ఓర్చుకోలేకుండా ఉన్న వాళ్ళు, వెనకమాలించి కాటేసే వాళ్ళు చాలా అంటే చాలా మంది ఉన్నారు, చాలా మంది. అందుకనే జనాలకి చాలా దూరంగా ఉండడం అలవాటు చేసుకోండి. ఎప్పుడు ఎవరు ఎలా వెనకమాలించి కాటేస్తారో మనకి తెలియదు కాబట్టి. ఓకేనా? చిన్న కథ నచ్చింది కదా?